Hello friends, Brahmamudi serial July thirty ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ఇంటికి అపర్ణ మనవడిని తీసుకొస్తుంది కదా, ఈరోజు అయితే వాడితో సందడిగా వాడికి అన్నం తినిపించడం అండ్ అలాగే తాతయ్య చిట్టి వీళ్ళంతా మాట్లాడటం అదే జరుగుతూ ఉంటుందన్నమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. దుగ్గిరాల వారి ఇంట్లోకి మా అపర్ణ మనవడు రేవతి కొడుకు అడుగు పెడతాడనమాట. అబ్బాయి వచ్చేసరికి అందరూ హాల్లోనే ఉంటారు. ఎవరు ఈ పిల్లాడు అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఎవరు ఈ పిల్లలు అని అడుగుతారు అనమాట. ఏం లేదండి అపర్ణ, ఎవరు ఈ పిల్లోడు అని వాళ్ళ ఆయన అడిగితే, గుళ్ళో వాళ్ళ అమ్మ కనిపించకపోతే నేనే తీసుకొచ్చానని అపర్ణ చెప్తుంది. బాబుని చూసిన స్వప్న, ఏంటి ఈ బాబు ఎక్కడో చూసినట్లుందే అంటుంది. అటు నుంచి వచ్చిన అప్పు కూడా అదేంటి బాబు ఎక్కడో చూసినట్టుంది అంటంతో రాజ్ కావ్య కంగారు పడతారు. ఆ గుర్తొచ్చింది అని స్వప్న చెప్పబోతుండగా కావ్య అడ్డం పడి, అక్క ఎవరు అనుకుంటున్నారు, ఆడ అత్తయ్య ఫ్రెండ్, నువ్వు అనుకున్న పిల్లోడు వేరు, కావాలంటే సరిగా చూడు అని సైకిల్ చేస్తుంది అనమాట కావ్య. అంటే అలా అనేసరికి అప్పు స్వప్న ఇద్దరు కావ్య చేసిన సైకిల్ని గుర్తుపట్టి మాట మారుస్తారు. అప్పు కూడా అవునంటుంది. ఇదంతా గమనిస్తున్నారు ఏంటి ఇది సడన్గా వీళ్ళు మాట మార్చేసారేంటి, ఇందాక తెలుసు అంటున్నారు ఇప్పుడు తెలియదు అంటున్నారు, ఏంటి మాట మార్చేసారని చెప్పి రుద్రాణి షాక్ అవుతుంది. ఇంకా హాల్లో అందరితోనూ మాట్లాడుతూ సందడిగా ఉన్న రేవతి కొడుకు స్వరాజ్ పైన స్వరాజ్ను పైనుంచి ఇందిరాదేవి గారు చూస్తారు. చూసి తెగ ఆనందపడిపోతారు అనమాట. వెంటనే వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళి, బాబా తదాస్తు దేవతలు నిజమే ఉన్నారు, మరి తదాస్తు ఉన్నారు ఎందుకు అని మురిసిపోతూ ఉంటుంది. ఏంటి చిట్టి నువ్వేం చిన్నపిల్ల కదా ఇలా పరిగెత్తుకొని వచ్చి చెప్పావంటే, రేవతి కొడుకు గురించి మాట్లాడుతున్నాను, వాడు ఇక్కడికి వచ్చాడు, అపర్ణే వాడిని ఇంటికి తీసుకొచ్చింది అని చెప్తున్నాడు. ఏంటి అపర్ణ వాడిని ఇంటికి తీసుకురావడం ఏంటి, నేను వెళ్ళి చూసొస్తానుండు అని చెప్పి సీతారామయ్య గారు అంటారు. ఆయన కిందకి వచ్చి ఆ పిల్లాడు ఎవరు అని అపర్ణని అడగడంతో, గుళ్ళో తప్పిపోతే తీసుకొచ్చాను మామయ్య గారు అని చెప్తుంది. ఎరా ఎలా ఉన్నావు అంటే బాగున్నాను తాతయ్య గారు అంటాడు. ఏమైనా తిన్నావా అంటే లేదు ఇంకా తినలేదు అని అంటే, అవునా నన్ను అడిగితే నేను పెట్టేదాన్ని కదా, నాకు చెప్పాలి కదరా అని అపర్ణ వాడికి అన్నం పెట్టడానికి తీసుకెళ్తుంది. ఇంక అందరూ వెళ్ళిపోయిన తర్వాత కావ్య రాజు దగ్గరికి సీతారామయ్య గారు వెళ్ళి, వాడు అపర్ణ మనవడే కదా అని అడుగుతాడు. అంటే వీళ్ళు ఇంకా అయోమయంగా చూస్తుంటారు, ఇదేంటి తాతయ్య గారికి ఎలా తెలిసిందని చెప్పి వీళ్ళు ఇలా చూస్తూ ఉంటారు. నాకు చిట్టి అంతా చెప్పింది అంటాడు. ఇంత ఇంకా రాజు కావ్య షాక్ అవుతారు. అంటే ఏం లేదు తాతయ్య గారు, ఇలాగైనా వాళ్ళు కలపాలన్నదే మా ఆలోచన అని కావ్య అంటుంది. మీరు చేస్తున్న పని మంచిదే, కానీ అపర్ణ గురించి తెలుసు కదా, తన కూతుర్ని ఇంటికి ఇంటి నుంచి గెంటేయడానికి ఆ రక్షణ ఆలోచించలేదు, అది తెలుసుకుని ఆ పిల్లాడు ఇక్కడ ఉన్నంత వరకు జాగ్రత్తగా ఉండండి అంటాడు అనమాట. ఇంకా అటు మళ్ళీ ఇందిరాదేవి గారి దగ్గరికి వెళ్ళి, నువ్వు చెప్పింది నిజమే, కానీ రేవతి కొడుకని నిన్ను చూశాడు చూశాడన్నావు కదా, ఇక్కడ వాడు ఉన్నంత వరకు వాడికి కంటపడకుండా ఉండు, లేదంటే అపర్ణ కోపం తెలుసు కదా, అసలే పట్టుపట్టిందంటే వదలదు అని పెళ్ళాన్ని కూడా అంటే వాళ్ళ భార్యని కూడా హెచ్చరిస్తాడనమాట సీతారామయ్య గారు. ఇంకా రేవతి కొడుకుని ఇంటికి రప్పించాను, ఇంకా నేనా నేను ఇంకా కావ్య రాజుతో మాట్లాడతాను. చూసారా రే కళావతి గారు, రేవతి అక్క కొడుకుని ఇంటికి ఎలా తీసుకొచ్చారో నేను ఇప్పుడైనా గ్రేట్ అని ఒప్పుకుంటారని కావ్యతో వాదిస్తాడు రాజు. ఇంకా స్వరాజ్కు భోజనం పెడుతున్న అపర్ణను చూపిస్తూ అతన్ని అమ్మ ఎంత బాగా చూసుకుంటుందో చూసావు కదా అని అంటాడు. కానీ ఇప్పటికీ మీరు ఫెయిల్ అయ్యారు, అతన్ని ఇప్పటికీ అత్తయ్య పరాయి వాళ్ళనే చూస్తుంది, ఒకవేళ నిజమైన ప్రేమే ఉంటే ఆమె తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని గోరుముద్దలు తినిపిస్తుంది కదా అని అంటుంది కావ్య. దీంతో రాజు వెంటనే అపర్ణ దగ్గరికి వెళ్ళి నువ్వు అతనిపై ఇప్పటికీ సరైన ప్రేమ, అమ్మ అసలు నువ్వు తప్పు చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అంటే అన్నం ఎలాగే తినిపించారు ఏంటంటే సరైన ప్రేమ చూపించడం లేదని అంటాడు. అన్నం పెట్టినంత మాత్రం మరి ఇంకేం చేయాలరా అంటే అన్నం పెట్టినంత మాత్రం సరిపోదని వాదిస్తాడు. వాడు పసిపిల్లాడు రా, వాడి విషయంలో దాన్ని నేను ఎందుకు ఇలా చేస్తాను, వాడి మీద నేను చూపిస్తున్నాను రాగం ఆప్యాయత నిజం నిజమైన ప్రేమే చూపిస్తున్నానని అపర్ణ అంటుంది. ఇదంతా విన్న కావ్య వెనకాలే వచ్చి రాజుని పక్క, ఏం లేదు అత్తయ్య ఆయన అలాగే మాట్లాడతారులే మీరు తినిపించండి అని చెప్పి రాజుని పక్క తీసుకెళ్తుంది. ఏం చేస్తున్నారండి రామ్ గారు, అసలు మీరు ఏం చేస్తున్నారని అడుగుతుంది. మీరే కదా వాడి మీద అమ్మ నిజమైన ప్రేమ చూపించడం లేదని అన్నారు, అది తప్పని ప్రూవ్ చేయాలని అనుకుంటున్నాను అన్నాడు. కానీ అత్తయ్యను రేవతిని కలపడం ఆటలా ఆటలు అనుకుంటున్నారా? రేవతి గారి విషయంలో అత్తయ్య ఎలా రియాక్ట్ అయ్యారో చూసారు కదా, ఇకపైన ఇలాంటివి చేయొద్దంటూ రాజుకు వార్నింగ్ ఇస్తుంది అనమాట. తన మనవడికి అన్నం కలిపి తినిపించడానికి వెళ్తుంది అపర్ణ. అయితే నోరు తెరువురా అంటే నేను తెరవను అంటాడు. ఎందుకురా అంటే మీ వంకాయ అంటే నేను తిన్నాం అంటాడు. వంకాయ నీకు నచ్చదా అంటాడు. మీరు వెజిటేరియన్లా అని అడుగుతాడు. అని గడుసుగా అడుగుతాడు ఆ పిల్లోడు. కాదు నాన్ వెజిటేరియన్, మరి ఏం కావాలంటే చికెన్ లేదా అని అంటే చికెన్ కావాలంటే సరే అని అపర్ణ చికెన్ తెప్పించి కలుపుతుంది. అయితే ఆ పిల్లోడు మీ ఇంట్లో జీనీ ఉందా అని అడుగుతుంది. జీనీ అంటే ఏంట్రా అంటే అది అల్లావుద్దీన్ అక్బర్లో ఉంటాడు కదా అంటే ఆ సినిమాల్లో ఉంటారు, ఇక్కడ ఎందుకు ఉంటారు, ఆల్రెడీ చికెన్ ఇంట్లో చేసే ఉంది, నువ్వు చిన్న పిల్లాడివి కారంగా ఉంటుంది అని పెట్టలేదు అని పని మనిషికి చెప్పి చికెన్ తీసుకొచ్చి పెడుతుంది అనమాట. మళ్ళీ ఏమైందని అడిగి అయినా మళ్ళీ కలిపి చికెన్ కలిపి పెడితే అయినా వద్దంటాడు. మళ్ళీ ఏమైందిరా అని అడిగితే పిల్ల చిన్న పిల్లలకి ఇలా ఎవరైనా తినిపిస్తారు, నేను అటు ఇటు పరిగెత్తుతూ ఉంటే నువ్వు నా వెంటపడి తినిపించాలి అని చెప్తాడనమాట. ఇంకా అలా పిల్లోడు ఇల్లంతా పరిగెత్తుతూ సందడి చేస్తూ ఉంటాడు. అతని వెంట అపర్ణ తిరుగుతూ ఆప్యాయంగా తినిపిస్తుంది. ఇంకా వీళ్ళు అపర్ణకు దొరకకుండా వెళ్తున్న స్వరాజ్ను సుభాష్ పట్టుకుంటాడు. అత అతన్ని బలవంతంగా సుభాష్ అపర్ణ దగ్గర బయట అక్కడ ఉయ్యాల్లో కూర్చోబెట్టుకొని వెళ్ళి తినిపిస్తారనమాట. అది చూసిన కావ్య రేవతికి ఫోన్ చేస్తుంది. తన తల్లిదండ్రి తన కొడుకు ఆప్యాయంగా తినిపించడం చూసి రేవతి ఎమోషన్ చాలా ఎమోషనల్ అవుతుంది. ఇలాంటి రోజు వస్తుందని నేను కల్లా కూడా అనుకోలేదంటూ కావ్యకి రేవతి thanks చెప్తుంది అనమాట. ఇంకా తర్వాత కంట కంటతడి పెడుతున్న రేవతిని చూసి ఏమైందని జగదీష్ అడుగుతాడు. ఏమైంది ఏంటండి, నన్ను ఇంటికి పిలవకపోయినా, నా తన మనవడిని మనల్ని క్షమించకపోయినా, నన్ను ఇంటికి పిలవకపోయినా తన మనవడిని దగ్గరకు తీసుకోవాలని నేను అనుకున్నాను. ఇప్పుడు వాడికి అమ్మతో పాటు ఇంట్లో వాళ్ళందరూ ఆప్యాయంగా తినిపించడం చూసి నేను చాలా మురిసిపోయానండి అని అంటుంది. రేవతి ఇంక వాళ్ళ ఆయన ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంక ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒక పిల్లోడికి అన్నం తినిపించడం, ఇంకా ఏ అపర్ణ అపర్ణ ఏ కావ్య వాటర్ తీసుకురావడం కానీ ఇంకా ఫోన్ కట్టేసి కావ్య వాటర్ తీసుకురావడానికి వెళ్తుంది. ఇంకా పైనుంచి ఉన్న చిట్టి ఏమో ఆ పిల్లోడికి చూస్తే కనిపెడతాడేమో అని చెప్పేసి, అంటే ఇందిరాదేవి గారు చిట్టి అంటే కనిపించకుండా తిరుగుతూ ఉంటుంది. ఇటుపక్క సుభాష్, అపర్ణ, ప్రకాశం వీళ్ళంతా కలిసి ఆ పిల్లోడిని ఆటల ఆ పిల్లోడితో ఆటలాడుకుంటూ అన్నం తినిపిస్తూ ఉంటారు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుంది అంటే బాబుని గురించి తెలుసుకోమని రాజు అప్పుకు చెప్తాడు. అదిగో ఇదిగో అప్పు పోలీస్, మరే బాబును కలిసి పట్టుకు బావగారు కనీసం నన్ను అప్పు అన్న పిలవండి, పోలీస్ అన్న పిలవండి, అప్పు పోలీస్ ఏంటి బావగారు అప్పు తీసుకున్న పోలీసు లాగా ఏదో ఒకటిలే కానీ ఈ బాబు తల్లిదండ్రులు ఎవరినో ఈరోజు సాయంత్రంలోగా కనుక్కో, లేకపోతే రేపటిలోగా వీలైనంత తొందరలో కనుక్కో అని చెప్తాడనమాట. అనుకున్నదే విధంగా ఈ అమ్మాయి పోలీస్ అప్పు పో అత్తయ్య గారు వాళ్ళ పేరెంట్స్ దొరికారు అని చెప్పి చెప్తుంది. అయితే వాళ్ళని ఇక్కడికి రమ్మను, లేదంటే వాళ్ళ ఫోన్ నెంబరు నేను మాట్లాడతాను అంటుంది. అప్పు ఫోన్ చేసి ఇస్తుంది. చేస్తే అటుపక్క రేవతి మాట్లాడుతుంది, ఇటుపక్క అపర్ణ మాట్లాడుతుంది. రేవతికి రేవతి గొంతు విని అపర్ణకైతే డౌట్ వస్తుంది అనమాట. మరి డౌట్ వచ్చిన ప్రకారం కూతురు అని కనిపెడుతుందా, లేదంటే వీళ్ళు నాటకం ఆడతారని తెలిసి మళ్ళీ వీళ్ళని ఇంట్లో పంపిస్తుందా కావ్య రాజుని, ఏం చేస్తుంది, బాబుని తీసుకు కనిపెడుతుందా రేవతి కొడుకు, ఆ పిల్లోడు తన మనవుడే అని కనుక్కుంటుందా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. మరి రాజ్ కావ్య ఎలాంటి ప్లాన్లు వేసి రేవతి గారిని అపర్ణ గారికి దగ్గర చేస్తారు. అలాగే ఇంట్లో వాళ్ళందరూ కలిసి చిట్టి చిట్టిని చూసి తాతమ్మ అని పిలుస్తాడు ఆ పిల్లోడు. మరి ఆవిడ ఆ పిల్ల అయితే మరి తాతమ్మని ఎందుకు పిలిచేవారు అంటే తాతమ్మని తాతమ్మ అని పిలవకుండా మరి ఏమని పిలుస్తారని ఆ పిల్లోడు అయితే అంటాడు. మళ్ళీ ఇంకా ఏమంటాడంటే ఏం చదువుతున్నారు అంటే పుస్తకాలను చదువుతున్నారు అని టింగర్ సమాధానాలు అన్నీ చెప్తూ ఉంటాడు అనమాట. మరి ఆ పిల్లోడిని చిట్టి చూసిన తర్వాత ఎలాంటి రియాక్షన్స్ ఇస్తాడు, ఆవిడ ఎలా కవర్ చేసుకుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూడాలండి. మరి చూద్దాం ఈ రేవతి గారి ఎపిసోడ్ని డైరెక్టర్ గారు ఎన్ని ఎపిసోడ్లు పొడిగిస్తారు ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.